జ్ఞాన ప్రసూనాలు అని సద్గురు శ్రీ సుబ్రహ్మణ్యం గారి పుస్తకం అడపదడప చదువుతున్నాను. సింపుల్ అండ్ స్ట్రైట్, శశబిషలు లేకుండా, అనవసరమైన వర్బాటిం లేకుండా, సాగదీయకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పబడిందంతే. ఇది విన్నంత మాత్రాన అర్థమవుతుందా అంటే అర్థమవుతుందన్న గ్యారంటీ లేదు. తెలిసిన వాడికి వినగానే తెలుస్తుంది, తెలియని వాడికి ఆ రెండు స్టేట్మెంట్స్ మధ్యన ఎంతో పెద్ద అగాధం కనిపిస్తుంది. జీవితం అలాగే ఉంటుంది అంతే. సో మనం ఎప్పుడైనా సరే ఎవరైనా ఒక జీవితాన్ని రియలైజ్ అయిన వ్యక్తి చెప్పిన మాట విన్నప్పుడు అతను వ్యక్తిగా చూడకుండా అతడు చెప్పిన విషయాన్ని మాత్రం పట్టుకుంటే ఉపయోగం ఉంటుంది. లేదా మళ్ళీ వ్యక్తి ఆరాధన మొదలవుతుంది. సో ఇందులో కొన్ని స్టేట్మెంట్స్ సరదాగా చదువుతా, ఎంత బాగున్నాయి చూడు. ఓ భిక్షువు భిక్షాపాత్ర తీసుకుని ఏ ఇంటి ముందు నిలబడి తల్లి భిక్షాందేహి అంటే వర్తిస్తాడు. ఆ తల్లి తాను వండిందేదో ఆ పాత్రలో వేస్తుంది, అంతేగాని ఫలానా పదార్థమే వేయాలని ఆ భిక్షువు డిమాండ్ చేయలేదు కదా. అట్లా మనం భగవంతుని ముందు నిలబడాలి. మళ్ళీ ఇక్కడ భగవంతుడు అనగానే దేవుడు అనగానే కాంటెక్స్ట్లు వస్తాయి. అట్లా ఏది ఉందో దాని ముందు నిలబడు, ప్రకృతి ముందు అని కాంటెక్స్ట్. సో డిమాండ్ చేయడానికి మనకు అధికారం లేదు. నిజంగా శరణాగతి అంటే అదే. కృష్ణమూర్తి చెప్పిన చాయిస్లెస్ అవేర్నెస్. ఇదే కావాలి అనుకుంటే బాధ, ఉన్నదేదో బాగుంది అనుకుంటే ఏ బాధ లేదు. సో చిన్న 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 స్టేట్మెంట్స్. ఇందులో పట్టయ్య గారు అడిగిన ప్రశ్న, స్వామి క్రమముక్తి సహజముక్తి అంటే ఏమి అని. అంటే ముక్తి ఉంది మనకి జెన్ పరిభాషలో gradual enlightenment and sudden enlightenment అనేవి వాటి గురించి చెప్తారు. మరి అది ఏమిటి అన్నప్పుడు దానికి ఈయన ఇచ్చిన సమాధానం ఏంటంటే, తాను లేకుండా పోవడమే ముక్తి. ఒకడు క్రమంగా లేకుండా పోతాడు, అది క్రమముక్తి. మరొకడు హఠాత్తుగా లేకుండా పోతాడు, అది సహజ ముక్తి. దేనిలో అయినా తాను అంటే నేను అనే భావన లేకుండా పోవడం ముఖ్యం. ఇది ఏమంత పెద్ద విషయంగానే కాదు. ఒక చిన్న కథ చెప్తా ఈ విషయం గురించి.
జైన సాంప్రదాయంలో నగ్నంగా ఉండేవాళ్ళు ఉంటారు. ఇద్దరున్నారు. మొదటి వ్యక్తి అనుకున్నాడు, నేను నగ్నముని అవ్వాలి, కానీ హఠాత్తుగా ఇప్పుడు బట్టలు ఇప్పేయాలంటే కష్టం కదా, మరి ఎట్లా అన్నప్పుడు ఎవరో సలహా ఇస్తారు, అడవికి వెళ్ళు, అక్కడ ఎవరు ఉండరు. అడవికి వెళ్ళిన తర్వాత మొదట షర్ట్ తీసేసేయి, చెప్పులు తీసేసేయి, తర్వాత ప్యాంటు తీసేసేయి, అట్లా మెల్లమెల్లగా నీ న్యూడిటీ నీకు అలవాటు అవుతుంది. ఆ తర్వాత షర్ట్ లేకుండా ఊర్లోకి రా, ఆ తర్వాత చెప్పులు లేకుండా ఊర్లోకి రా, వేరే ఊర్లోకి, ఆ తర్వాత ప్యాంట్ లేకుండా వేరే ఊర్లోకి రా, మెల్లగా ఏదైనా అడ్డం పెట్టుకొని, ఆ తర్వాత అప్పుడు అది అలవాటు అయిన తర్వాత షర్ట్ లేకుండా మీ ఊరెళ్ళు, ఆ తర్వాత ప్యాంట్ లేకుండా మీ ఊరెళ్ళు, ఆ తర్వాత పూర్తిగా నగ్నంగా మీ ఊరెళ్ళు, ఏదో ఒకటి అడ్డం పెట్టుకొని ఇలా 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 చెప్పాడంట. చెప్పిన తర్వాత ఇతను ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ అదే పని చేశాడు. సో మొదట అడవికి వెళ్ళిన తర్వాత తను బట్టలన్నీ ఇప్పి నగ్నంగా తిరగడానికి ఒక ఆరు నెలల కాలం పట్టింది. ఆ తర్వాత షర్టు వదిలేసి పక్క ఊరు వెళ్ళాడు, ఇంకో ఊరు వెళ్ళాడు. ఎవరు పట్టించుకున్నా పట్టించుకోవడం లేదు. కానీ అప్పుడప్పుడు ధ్యాస వస్తుంది, ఎవరిని చూస్తున్నారేమో సర్దుకోవడం, హఠాత్తుగా ఎటో దాక్కోవడం. ఇట్లా ఒక సంవత్సరం అయ్యేసరికి వేరే ఊరికి కూడా ఏదో ఒకటి అడ్డం పెట్టుకుని పోయేవాడు. అడ్డం పెట్టుకుని అంటే మీకు అర్థమై ఉంటుంది దేనికని. ఆ తర్వాత ఇంకొక వన్ ఆర్ టూ ఇయర్స్ తర్వాత మెల్లగా తన ఊరు కూడా వెళ్ళాడు. చివరికి నగ్నంగా తిరగడం మొదలుపెట్టాడు. అయితే ఒకసారి హఠాత్తుగా అందరి ముందులు ఉన్నప్పుడు, చిన్నప్పుడు ఎప్పుడో తను ఇష్టపడ్డ ఒక అమ్మాయి ఎదురు పడితే హఠాత్తుగా ఎక్కడలేని సిగ్గొచ్చేసి మళ్ళీ వెళ్ళి ఒక చెట్టు వెనక దాక్కున్నాడంట. విషయం అంతా అర్థమైంది, కానీ నేను అనే భావన పోలేదనేది కాంటెక్స్ట్. రెండో వ్యక్తి రకరకాల పుస్తకాలు చదువుతున్నాడు, రకరకాల సంసారంలో ఇరుక్కుపోయాడు, డబ్బులు ఇరుక్కుపోయాడు, బట్టలు ఇరుక్కుపోయాడు. ఇదంతా ఏమిటి అని అనుకుంటుండగా ఎవరో చెప్తుండగా విన్నాడు అనమాట. ఏమిటి ఇదంతా, ఏమీ లేకుండా అట్లా ఉండిపో, నీకు చివరికి బట్టలు కూడా అక్కర్లేదు అనగానే అట్లా బట్టలు ఇప్పేసి అట్లా వెళ్ళిపోయాడంట. నేను అన్నది వదిలేశాడు, బట్టల్ని కాదు. సో చూడ్డానికి బట్టలను వదిలేస్తున్నట్టుంది, చూడ్డానికి ఆస్తిని వదిలేసినట్టుంది, చూడ్డానికి ఊరిని వదిలేసినట్టుంది, చూడ్డానికి సిద్ధాంతాలను వదిలేసినట్టుంది. కానీ వదిలేయాల్సింది అవన్నీ పట్టుకొని వేలాడుతున్నది నేను అనే భావనకే. ఆధ్యాత్మికత వచ్చి అక్కడే ఆగుతుంది, అక్కడే ఆగుతుంది, అక్కడే ఆగుతుంది. నువ్వు ఎన్నన్నా చెయ్యి, నేను ఉందా ఏమీ చేయనట్టు, నువ్వు ఏమీ చేయలేదు, నేను లేదా అంతా చేసినట్టే. So clear and so simple, so effective. So సత్యము ఎప్పుడు సింపుల్గా అండ్ స్ట్రైట్గానే ఉంటుంది, కానీ ప్రవచనం అలా ఉండదు.
సత్యంలో జస్ట్ అడ్రస్ ఉంటుంది అంతే. ప్రవచనంలో ఆ అడ్రస్ వైపు ఎలా వెళ్ళాలని ఒక్కొక్కడు ఒక్కొక్క అడ్రస్ ఇస్తాడు. దాంతో ఎక్కడ లేని గందరగోళం అంతా నెలకొంటుంది. ఇదే సద్గురు సుబ్రహ్మణ్యం గారు ఒక మాట చెప్పారు, ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి, నిష్కామ కర్మ. ఇప్పుడు నేను ఒక తొమ్మిది పదాలు, ఆ పదాలు నీ జీవితంలోకి దింపుకొని ఆచరించగలిగితే ప్రతి మనిషిలోనూ ఒక సహజమైనటువంటి జీవన విధానం ఆవిష్కృతమవుతుంది అని చెప్తున్నాను. చెప్తున్నాను అంతవరకే, ఒప్పించడం లేదు. ప్రపంచంలో ఉన్నావు కాబట్టి పోలిక, ఒపీనియన్, జడ్జిమెంట్ ఈ మూడు వస్తాయి. ఆ తర్వాత ప్రపంచానికి, ప్రకృతికి, నువ్వు వాడే వస్తువులకి, లేకపోతే నువ్వు ఉండే మనుషులకి మధ్య సామరస్యం, హార్మనీ నాలుగవది. ఆ తర్వాత వేటితో ఉంటే వాటి పట్ల ఎరుక, ఏ పని లేకపోతే సాక్షి, ఏదైనా పని చేస్తే నిష్కామ కర్మ, మనుషులతో ఉన్నప్పుడు, జంతువులతో ఉన్నప్పుడు ఏదైనా ఇవ్వడం జరిగితే సమత్వం, ఏది ఇవ్వడం లేదు, పుచ్చుకోవడం లేదు, కానీ అందరి పట్ల సమదృష్టి, సమభావన. సో ఈ చిన్న విషయాలు మనలో ఉన్నాయా లేదా చెక్ చేసుకుంటే సరిపోతుంది అంతే. ఈయన ఒక మాట అన్నాడు, ఏమన్నాడు? నిష్కామ కర్మ అన్నది ఒక స్థితి, అంతేగాని అదొక ప్రాసెస్ కాదన్నాడు. అంటే ఇదర్ నేను మెల్లమెల్లగా నిష్కామ కర్మ చేస్తున్నా అనేది లేనే లేదు, అంతకంటే పెద్ద అబద్ధం ఇంకోటి లేదు. నిష్కామ కర్మ చేస్తావు లేదా నిష్కామ కర్మ చేయడం లేదు అంతే. జ్ఞానోదయంలో ఉన్నావు లేదా జ్ఞానోదయంలో లేవు అంతే. ఆనందంగా ఉన్నావు లేదా ఆనందంగా లేవు అంతే. ప్రపంచంలో మధ్యస్థితి ఉంటుంది, ప్రకృతిలో సత్యములో మధ్యస్థితులు లేవు. ఉన్నావు లేదా లేవు అంతే తప్ప ఉంటున్నాను, ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాను, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాను, ఇలాంటివి ఏమీ లేవు. ఈ జ్ఞానం నిన్న కిషన్జీతో ఉన్న టాక్లో అడిగారు ఆ పుస్తకం ఏమిటని. సో నాకు ఉమగారు రెండు పుస్తకాలు తెచ్చిచ్చారు. ఒకటి జ్ఞాన ప్రసూనాలు, సద్గురు శ్రీ సుబ్రహ్మణ్యం, అత్యాశ్రమం శ్రీ కాళహస్తి అని దాని కింద రాసింది, ఇదొకటి. రెండవది జ్ఞాన శిశువు అని ఆయన చెప్పిన రకరకాల మాటలన్నీ కూడా నిజానికి అవి ఆయనవి కావు, అది సత్యం అంతే, వ్యక్తితో పని లేదు. ఇప్పుడు పోలిక వద్దన్న అది నాది కాదు. అసలు ఆధ్యాత్మికత మొత్తం ఒక్క పదం దగ్గర ఇరుక్కపోతుంది అనమాట. అది ఉంటే నీవు అది అది నీలో లేదు, అది అది లేదా అది నీలో ఉంది, అదే నీవై ఉన్నావు. నిన్న ఒక చిన్న కాంటెక్స్ట్ వచ్చింది. ఆ పదం ఏంటి? పోలిక. కంపేర్. పోలిక పోలిక ఉందా నువ్వు ప్రపంచంలో ఉన్నావు, పోలిక లేదా నువ్వు ప్రకృతిలో ఉన్నావు, ఇంతే, వెరీ సింపుల్. పోలిక లేదా గురువు, పోలిక ఉందా శిష్యుడు, అంతే. నిన్ను ఎవరో వచ్చి అడిగినప్పుడు నేను అతనికి పేపర్ మీద రాసిచ్చాను, నీవు నీలా ఉండు, నీవు నీలో ఉండు, నీవు నీవై ఉండు అని. రీ సరస్వయసు.